ఇందిరాఏకాదశి విశిష్టత, ఏకాదశి మహత్యం ఒక పరిచయం. హిందూ ధర్మంలో ఏకాదశి వ్రతానికి అపారమైన ప్రాధాన్యం ఉంది. భక్తులు నెలకు రెండుసార్లు శుక్లపక్షం, కృష్ణపక్షం కలిపి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఆచరిస్తారు. కొన్ని సంవత్సరాల్లో అధికమాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు వరకు వస్తాయి. ప్రతి ఏకాదశికి ప్రత్యేకమైన పేరు, తత్వం, పూజావిధానం, వ్రతఫలం ఉంటాయి. ఏకాదశి రోజున ఉపవాసం చేసి విష్ణుని ధ్యానించడం వల్ల పాపాలు నశించి పుణ్యఫలాలు లభిస్తాయి. ఈ ఏకాదశులలో ఇందిరా ఏకాదశికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇది ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో వస్తుంది. PitruPaksha సమయంలో పడటం వల్ల దీన్ని పితృమోక్షదా ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇందిరా ఏకాదశి పూర్వకథ. యమధర్మరాజు ద్వారా గౌతమ మహర్షికి ఉపదేశం. పురాణాలలో ఇలా ఒక శుభకథ చెప్పబడింది. ప్రాచీన కాలంలో మహిష్మతి అనే పట్టణంలో ఇంద్రసేన అనే మహారాజు పాలించేవాడు. ఆయన ధర్మనిష్ఠుడు, భక్తిమంతుడు. ఒకసారి ఆయన తండ్రి మరణించాడు. రాజు తన తండ్రి ఆత్మశాంతి కోసం యమలోకానికి పూజలు చేయమని పండితులను పిలిపించాడు. ఆ సమయంలో యమధర్మరాజు దూతలు వచ్చి చెప్పారు, మహారాజా, నీ తండ్రి పాపాల కారణంగా నరకంలో బాధపడుతున్నారు. ఆయన విముక్తి పొందడానికి నీవు తప్పనిసరిగా ఇందిరా ఏకాదశి వ్రతం చేయాలి. ఆ వ్రతఫలం నీ తండ్రికి చేరుతుంది. దానివల్ల ఆయన స్వర్గలోకానికి చేరతారు. రాజు ఆచార్యుల సహకారంతో ఆ ఏకాదశి ఉపవాసాన్ని, పూజలను శ్రద్ధగా ఆచరించాడు. దానివల్ల ఆయన తండ్రి నరక బాధల నుండి విముక్తి పొంది స్వర్గలోకంలో దేవతలతో కలసి సుఖంగా నివసించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథలో ఉన్న సందేశం: పితృరుణం తీర్చడానికి ఏకాదశి శ్రేష్టమైన మార్గం. స్వార్థభక్తి కాదు, పరార్థభక్తి కూడా చేయవచ్చు. అంటే వ్రతఫలాన్ని మనం కాక పూర్వీకులకు అర్పించవచ్చు. భక్తి ప్లస్ శ్రద్ధ ఉంటే వ్రతఫలం తప్పక లభిస్తుంది. ఇందిరా ఏకాదశి ఆచరణ. ఉపవాస విధానం. దశమి రోజున ఏకాదశికి ముందు రోజు సాయంత్రం సత్యాహారం చేసి అహింస భావనతో శరీరాన్ని, మనసును పవిత్రం చేసుకోవాలి. ఏకాదశి ఉదయం స్నానం చేసి విష్ణుమూర్తి పూజ చేయాలి. రోజంతా ఉపవాసం పాటించాలి. అన్నం, ఉప్పు, తినుబండారాలు వర్జ్యం. కొందరు పండ్లాహారం లేదా నీరు మాత్రమే తీసుకుంటారు. పగలంతా ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా విష్ణు సహస్రనామం జపం చేయడం శ్రేయస్కరం. పితృదేవతలను స్మరించుకోవాలి. దీపారాధన చేసి దానం చేయాలి. ద్వాదశి ఉదయం వ్రతపరిపూర్ణత కోసం పూజ ముగించి అన్నదానం చేసి వ్రతవిమోచనం చేయాలి. పితృశ్రద్ధతో సంబంధం. ఇందిరా ఏకాదశి పితృపక్షంలో వస్తుంది కాబట్టి ఇది పితృతృప్తికి ప్రధానమని శాస్త్రాలు పేర్కొంటాయి.
పితృదేవతలు ఈ రోజున సంతోషించి తమ ఆశీస్సులు కురిపిస్తారని విశ్వాసం. ఇందిరాఏకాదశి ఫలితాలు. పితృమోక్షం, పూర్వజుల ఆత్మలు శాంతి పొందుతాయి. పాప విమోచనం, భక్తుడు చేసిన పాపాలు నశిస్తాయి. స్వర్గ సౌఖ్యం, వ్రతకర్త స్వర్గలోకాన్ని పొందుతాడు. కుటుంబ క్షేమం, వంశపారంపర్యానికి సౌభాగ్యం కలుగుతుంది. ఆధ్యాత్మిక శాంతి, భక్తుని మనసు పవిత్రమవుతుంది. భగవంతునిపై మరింత దృష్టి పెరుగుతుంది. ఇందిరాఏకాదశి తత్వం. కృతజ్ఞత భావన. మన పూర్వీకులు మనకు ఈ శరీరం, సంస్కారం, వంశవృద్ధి ఇచ్చారు. వారిని స్మరించుకోవడం కేవలం ఆచారం కాదు, కృతజ్ఞత. వ్రతం అనేది శరీర శుద్ధి మాత్రమే కాదు, మనసు శుద్ధి. ఉపవాసం వలన శరీరానికి విశ్రాంతి, మనసుకు ఏకాగ్రత లభిస్తాయి. స్వార్థం కాకుండా పరార్థం. ఇతరుల కోసం చేసిన భక్తి, అది తల్లిదండ్రులు, పితృదేవతలు, కుటుంబం అత్యున్నతమైనది. ఇందిరాఏకాదశి దీనికి ప్రతీక. ఆధునిక జీవితానికి అన్వయం. ఇప్పటి కాలంలో చాలా మంది PitruPaksha, శ్రద్ధాధికాలు చేయడం మానేస్తున్నారు. కాని ఇందిరాఏకాదశి వ్రతం ఆచరించడం ద్వారా మనం సంస్కార వారసత్వాన్ని నిలబెడతాం. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. మానసిక శాంతి, సంతృప్తి లభిస్తుంది. భక్తి ద్వారా లోభం, క్రోధం, అహంకారం తగ్గుతాయి. శాస్త్రోక్త ప్రామాణ్యం. పద్మ పురాణంలో ఇందిరాఏకాదశి వ్రత మహిమ వివరించబడింది. విష్ణు ధర్మోత్తర పురాణంలో ఏకాదశులలో పితృమోక్షానికి ఇది శ్రేష్టమని పేర్కొన్నారు. గరుడ పురాణంలో పితృక్షేమం కోసం ఏకాదశి వ్రతం తప్పనిసరిగా చేయాలని సూచించారు. భక్తుల అనుభవాలు, ప్రజల విశ్వాసం. ఇందిరాఏకాదశి చేసేవారి పితృదేవతలు కలలలో సంతోషంగా దర్శనమిస్తారని నమ్మకం. కుటుంబంలో అడ్డంకులు తొలగి సమృద్ధి పెరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ వ్రతం వల్ల మనసు ప్రశాంతమై కర్మలో ఫలితం త్వరగా లభిస్తుందని అనుభవం. తాత్విక సమీక్ష. ఇందిరాఏకాదశి కేవలం వ్రతం మాత్రమే కాదు, ఇది పూర్వీకుల పట్ల మన కృతజ్ఞతను వ్యక్తం చేసే పండుగ. మనకు లభించే ఫలితం మాత్రమే కాకుండా మన వంశపారంపర్య ఆత్మలు శాంతి పొందడం అనే ఉద్దేశ్యం ఇందులో ఉంది. ఇది ఒక సాంస్కృతిక వారధి, గతాన్ని వర్తమానంతో, భక్తిని కర్మతో కలిపే వ్రతం. ముగింపు. ఇందిరాఏకాదశి విశిష్టతలో భక్తి, కృతజ్ఞత, పితృతృప్తి అన్నీ సమ్మిళితమై ఉన్నాయి. ఉపవాసం మనసును శాంతింపజేస్తుంది. భగవన్నామస్మరణ ఆధ్యాత్మికతను పెంచుతుంది. పితృదేవతల సంతృప్తి వంశ పరంపరా శ్రేయస్సుకు దారితీస్తుంది. అందువల్ల భక్తులు ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని విశ్వాసంతో చేయడం అవసరం. ఇది మన ఆత్మకి, మన పూర్వీకులకి శాంతి, శ్రేయస్సు కలిగించే దివ్య వ్రతం.